కేంద్రం విపక్షాలపై పొలిటికల్ అస్త్రాన్ని ప్రయోగించింది. పాకిస్తాన్తో తీవ్ర ఉద్రిక్తతల వేళ దేశవ్యాప్తంగా జనాభా లెక్కలతో పాటు కులగణన చేస్తామని ప్రకటించింది. కులగణనపై అధికార, విపక్షాల మధ్య క్రెడిట్ వార్ మొదలైంది. కాంగ్రెస్ గతంలో కులగణనను తీవ్రంగా వ్యతిరేకించిందన్నారు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్. కులగణన పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వాలు సర్వేలు మాత్రమే చేశాయన్నారు. కొన్ని రాష్ట్రాలు సొంతంగా కులగణన చేశామని, పారదర్శకంగా కులగణన చేయలేదని విమర్శించారు. కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వాలు చేసిన కులగణన తప్పుల తడకగా ఉందన్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలోనే చివరిసారి కులగణన చేశారని అన్నారు అశ్విని వైష్ణవ్. జనాభా లెక్కల్లోనే కులగణన తేలుతుందన్నారు. అయితే కులగణన ఎజెండాతో తాము పార్లమెంటు లోపల బయట చేసిన పోరాటానికి ఫలితం దక్కిందంటున్నారు రాహుల్ గాంధీ. కులగణనకును సంపూర్ణ మద్దతు ఇస్తున్నట్లు తెలిపారు. కులగణన విషయంలో తెలంగాణ దేశానికి రోల్ మోడల్ అన్నారు. తెలంగాణ కులగణనకు బీహార్ కులగణనకు చాలా తేడా ఉందన్నారు. అందుకే తెలంగాణలో చేసినట్టే దేశవ్యాప్తంగా కులగణన చేయాలన్నారు. రిజర్వేషన్లపై యాభై శాతం పరిమితిని ఎత్తేయాలన్నారు. ప్రైవేటు రంగంలో రిజర్వేషన్లు కల్పించాలన్నారు. కులగణన మోదీ ప్రభుత్వం తీసుకున్న చారిత్రాత్మక నిర్ణయమని బీజేపీ నేతలు ప్రకటించారు. కులగణన పేరుతో కాంగ్రెస్ రాజకీయం చేసిందన్నారు. సామాజిక న్యాయం కోసం అణగారిన వర్గాలకు అధికారంలో భాగస్వామ్యం కల్పించేందుకు కులగణన చేస్తున్నట్టు స్పష్టం చేశారు. డెబ్బై ఏళ్లు అధికారంలో ఉన్న కాంగ్రెస్ కులగణనను ఎందుకు చేయలేదని బీజేపీ నేతలు ప్రశ్నిస్తున్నారు. కులగణన కోసం దశాబ్దాల పాటు తమ పార్టీ పోరాడిందని అన్నారు ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్. రెండు వేల ఒకటిలోనే కులగణన కోసం లాలూ యాదవ్ డిమాండ్ చేశారని అన్నారు. కేంద్రం నిర్ణయాన్ని ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు పూర్తిగా సమర్థించాయి. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఇది తమ కూటమికి అస్త్రంగా పనిచేస్తుందన్న భావనలో ఉన్నారు సీఎం నితీష్ కుమార్. గతంలో బీహార్ ప్రభుత్వం చేసిన కులగణనను సుప్రీంకోర్టు కొట్టేసింది. అణగారిన వర్గాలకు న్యాయం చేయటానికి మోదీ కులగణన చేపట్టారని బీజేపీ నేతలు ప్రశంసిస్తుంటే ఇదంతా రాహుల్ కృషి అని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు.